ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాల సలహా సంఘ సమావేశానికి చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి అమర అమరన్న గారికి ఆహ్వానం పలుకుతూ, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి అయినటువంటి హేమ హేమ హేమలత మేడం గారిని పిలుస్తున్నాము. అదేవిధంగా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ జగయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మళ్ళా మండల ఎడ్యుకేషన్ అధికారి అయినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పలమనేరు మండల ఆహ్వానిస్తున్నాము. యొక్క ముఖ్య ఉద్దేశము వసతి గృహాల యొక్క ప్రవేశం పైన, అడ్మిషన్స్ పైన తగు సూచనల కోసం ఏర్పాటు చేయనటువంటిది. ఇది గతంలో కూడా ఇటువంటి సమావేశాలు బిగినింగ్లో ఏర్పాటు చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ వివిధ హాస్టల్స్ హెచ్డబ్ల్యూలకి, ప్రజాప్రతినిధులకి, ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా సోదరులకి అందరూ కూడా నమస్కారం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా రాజేష్ సార్ని ప్రార్థిస్తున్నాను.
అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి అధికార ప్రతినిధులకు అందరికీ నా నమస్కారములు. ఇక్కడ వచ్చే సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా నా నమస్కారములు. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖలో అంటే ఎస్సీ హాస్టల్ దీనికోసం అని చెప్పేసి మన పిల్లల అడ్మిషన్స్ కోసం అని చెప్పేసి నేను ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం జరపడం జరుగుతుంది. దానికి మన సార్ మీరు మీరు బీసీ వెల్ఫేర్ సార్ గారిని ఈ యొక్క దీని గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పలమనేరు ఎలిమెంటరీ హాస్టల్ డిమాండ్ ప్రకారం మొత్తం విద్యార్థులు ఫుల్ఫిల్ వచ్చేసినారు సార్. ఒక బైరెడ్డిపల్లిలోనే కొంచెం తక్కువ వచ్చినారు సార్, నలభై ఒకటి వేకెన్సీలు ఉన్నాయి. వీకోటలో కూడా వేకెన్సీలు కన్నా ఎక్కువ వచ్చేసినాయి సార్ దరఖాస్తులు. పలమనేరులో కాలేజ్ బాలుర బాలికల పుస్తకాలు రెండు ప్రైవేట్ బిల్డింగ్లో ఉండేది సార్. ఆ రెండే మన.
ఐదు హాస్టల్స్
Palamaner,
అవును sir.
Bairedipalli,
Maredupalli.
Vikota boys, government B C college boys, girls.
ఎస్సీలకు సంబంధించి ఎన్ని? నైన్ కదా. S C boys hostel number one Meera? Number two Palamaner S C, girls Palamaner, Polamashanpalli, Rayalpeta, Palamaner college boys, girls college.
Sir.
మీరేనా?
అవును సార్.
రెండింటికినా?
అవును sir. Rayalpeta incharge sir, college girls hostel regular.
రెండింటికి మీరే.
అవును సార్.
అంటే రాయలపేట పలమనేరు దూరం కదమ్మా,
దూరమే సార్.
దగ్గర వాళ్ళు ఎవరినో పెట్టచ్చు కదా. మీ కోట ఓవరాల్గా నైన్ హండ్రెడ్ ఉన్నట్టుంది మీరు మొత్తం కాన్స్టిట్యున్సీ వైడ్ తీసుకోవాలా? వేకెన్సీలు ఉన్నాయి, అదే న్యూ అడ్మిషన్స్ తీసుకోవాలి. బట్ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చినట్టు డిమాండ్ ఉంటా ఉంది కదా ఇప్పుడు ఏదైనా.
బీసీలు ఎక్కువ ఉన్నారు సార్. అక్కడికి బీసీలకు ఎక్కువ ఇచ్చినాం సార్.
అంటే ఇప్పుడు మనకు ఒకవేళ ఎస్సీలు కానీ మీకు స్ట్రెంత్ చేరకపోతే బీసీలు పెంచుకోవచ్చు కదా, పెంచుకోవచ్చునా?
పెంచుకోవచ్చు.
బీసీల పరిస్థితి ఎన్ని మొత్తం సీట్లు? మొత్తం
సార్ నూట ఎనభైలో నూట డెబ్బై ఐదు ఉన్నారు సార్ పలమనేరు.
హాస్టల్ వైజ్ వచ్చి వేకెన్సీస్ వచ్చి పది ఉన్నాయి పొలం మీద.
అవును సార్, అవును సార్.
అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి?
అప్లికేషన్స్ వచ్చాయి సార్ నూట ఎనభై, మళ్ళీ డ్రాప్ అయినా సార్. ఈ రోజు నాటికి వాళ్ళు తొలగించారు సార్. నూట ఎనభై ఫిలప్ అయిపోయింది సార్ జూలై కింద, కానీ మళ్ళీ అడ్జస్ట్ కాకుండా కొంతమంది ఉన్నారు సార్.
అంటే ఎక్కువ మంది వచ్చినారా?
వచ్చారు సార్, అప్లికేషన్స్ వచ్చాయి సార్.
అందరికి ఇవ్వలేకపోయినారు.
జూలై కింద అంటే అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది సార్.
అదే తప్పేం లేదు, మీకుండే స్ట్రెంత్ తీసేసుకున్నారు, అబౌవ్ the strength మీరు ఇవ్వలేరు కాబట్టి ఇవ్వలేరు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఎస్సీ దాంట్లో ఎక్కువ ఉండేది బీసీలు అక్కడ అడ్జస్ట్ చేయకూడదా?
బీసీ అంటే అది డిపార్ట్మెంట్ బైఫర్కేషన్ అయిపోయింది సార్. వాళ్ళు సపరేట్ పెట్టారంటే వాళ్ళ బడ్జెట్ సపరేట్, మన బడ్జెట్ సపరేట్
కాదు కాదు, ఎస్సీ హాస్టల్లో కూడా బీసీసీలు తీసుకోవచ్చు కదా, తీసుకోవచ్చు కదా.
ఉన్నారు. కోటా ప్రకారం ఇస్తున్నాం సార్.
టెన్ పర్సెంట్కి ఎస్సీలు కాకూడదా?
మనం కూడా ఇప్పుడు టెన్ పర్సెంట్ ఎస్సీస్కి ఇస్తున్నాం సార్. టెన్ పర్సెంట్ ఎస్సీస్కి మనం కూడా ఇస్తున్నాం. నా హాస్టల్లో కూడా పన్నె పద్నాలుగు మంది ఉన్నారు సార్. బీసీసీ ఎక్కువ ఉన్నారు, వన్ థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు సార్.
అది కాదు, అది ఐడియా ఉంది నాకు,
అదే అదే
అది నాకు ఐడియా ఉంది.
సార్.
కాకపోతే బీసీలకు డిమాండ్ ఎక్కువ ఉంది, ఎస్సీల్లో డిమాండ్ తక్కువ ఉంది. బట్ బీసీల్లో మీరు డిమాండ్ మీట్ కావాలంటే ఇక్కడ జా చేరడం లేదు, మీకు రావాల్సిన స్ట్రెంత్ రావడం లేదు. కాబట్టి వాళ్ళని ఏమైనా టెన్ పర్సెంట్కి ఎక్సీడ్ కావడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నా. దానికి ఏదైనా
చేసుకోవచ్చు సార్. మీరు మామూలుగా రిజల్యూషన్ రాసి ఇచ్చారు.
చేయండి, తప్పేముంది. ఇప్పుడు వాళ్ళకి ఒకవేళ ఇక్కడ సీట్ లేదంటే రిజర్వేషన్ రాసి చేస్తే తప్పేం లేదు కదా.
ఇప్పుడు పరిస్థితి అట్లా కాదు సార్. అప్లికేషన్ అయితే మొత్తం అడ్మిషన్ ఇచ్చేస్తున్నాం సార్, ఎక్కడ పెండింగ్ లేదు. గతంలో అప్పుడు మీరు ఉన్నప్పుడు అంటే డిమాండ్ ఎక్కువ ఉండేవాళ్ళు.
చాలా ఎక్కువ ఉంటాడు
సార్, ఇప్పుడు మనము యాక్చువల్గా అయితే అకామిడేషన్ ప్రాబ్లం ఉంది సార్. డైనింగ్ హాల్లో మనకు సార్ వీళ్ళు కూడా యాక్చువల్గా అయితే వన్ ట్వంటీ సార్. మనము ఈ ప్రెజర్ ఎక్కువ ఉండడం వల్ల వన్ ఎయిటీ చేసాము దాన్ని శాంక్షన్ స్ట్రెంత్గా. యాక్చువల్గా beginning building construction it is for only meant for one twenty members. Dining hall కూడా నూట ఇరవై మందికి సరిపోతుంది. మేము టూ టైమ్స్ వంట పెడుతున్నాం సార్ ఇప్పుడు, అంటే సరిపోవడం లేదు. అదేవిధంగా బాత్రూమ్ లెట్రిన్స్ సార్.
ఎంత పెట్టుకోగలరు అంతే పెట్టుకోండి.
అంతే అంతే సార్, అవును సార్.
ఓవర్ స్ట్రెంత్ పెట్టమని నేను చెప్పట్లే.
అందుకనే సార్, అవును సార్, అందుకనే తగ్గించాము.
వేకెన్సీ ఉండే చోట రావాల్సిన స్ట్రెంత్ కంటే మార్చకూడదు అని అడుగుతున్నా.
మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు సార్, రిజర్వేషన్స్లో మార్చవచ్చు సార్.
బైరెడ్డిపల్లి ఒకటే సార్ లేదు సార్, కొత్త డిమాండ్
ఏది బీసీలు
అదే అక్కడ అకామిడేషన్ ప్రాబ్లమ్ బాగా.
మైనారిటీ కేసు ఉన్నాయి ప్రపోజల్ కూడా పెట్టాను.
వచ్చిన పెద్దలు, గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారికి మరియు మండల స్థాయి అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు. నేను కొలమాసనపల్లి హాస్టల్ వార్డెన్ సార్. సార్, మనకి హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు ప్రతి నెల పదకొండు వందల యాభై రూపాయల డైట్ ఛార్జెస్ ఇస్తాం సార్. అదేవిధంగా ఐదవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు పద్నాలుగు వందల రూపాయలు డైట్ ఛార్జెస్ ఇస్తాం sir. College hostels intermediate, degree విద్యార్థులకు పదహారు వందల రూపాయలు డైట్ ఛార్జెస్ ఇస్తాం సార్. కానీ ఇప్పుడు ఇచ్చే డైట్ ఛార్జెస్ మనం అమలు చేస్తున్నటువంటి మెను ఎటువంటి సంబంధం లేదు సార్. మేము పెట్టే మెను ఎక్కువగా ఉంది, కాకపోతే డైట్ ఛార్జెస్ అమౌంట్ తక్కువగా ఇస్తున్నారు సార్. ఇప్పుడు మనకి మార్కెట్ రేటు ప్రకారము ప్రొవిజన్స్ మొత్తము రేటు పెరిగినాయి సార్. దానికి అనుకూలంగా డైట్ ఛార్జెస్ పెంచాలని మేము ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ పెద్దల ద్వారా తెలియజేశాం సార్. అది మనకు అమౌంట్ కొంచెం ఎన్హాన్స్మెంట్ చేస్తే బాగుంటుంది సార్. మేమైతే ఇప్పుడు ఇచ్చే అమౌంట్కి అయితే per day per month sir ఒక పిల్లవాడికి వచ్చి పద్నాలుగు వందల రూపాయలు అయితే పర్ డే వచ్చి నలభై ఆరు రూపాయలు మాత్రమే అవుతుంది సార్ యావరేజ్గా ఒక స్టూడెంట్కి.
నువ్వు స్టేట్ పాలసీ మాట్లాడుతున్నావు. ఇక్కడ ఏమైనా.
ప్రారంభించారు సార్. మనకి అక్కడ మొత్తం నూట రెండు మంది విద్యార్థులు ఉన్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్. అక్కడ మనకి ప్రధాన మెయిన్ రోడ్ నుంచి, కొలమాసపల్లి మెయిన్ రోడ్ నుంచి హాస్టల్ వరకు ఆరు వందల మీటర్ల దూరం ఉంది సార్. అది ప్రజెంట్ మట్టి రోడ్ సార్. అక్కడ మనకి సీసీ రోడ్ ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుంది సార్. పిల్లలు రావడానికి పోవడానికి, పిల్లలు పేరెంట్స్ రావడానికి కానీ మేము ప్రొవిజన్స్, రైస్ లేదా గ్యాస్ డెలివరీ.
తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు సీసీ రోడ్డు చాలా అవసరం ఉంది సార్. అది ఏమన్నా మీరు మంజూరు చేస్తే బాగుంటుంది సార్. Thank you sir.
ఆ దారి ఇష్యూ లేకపోతే ఎక్కడ ఉంటే అక్కడ దాకా వేసేసేయండి.
పైన లీకేజ్.
శాంక్షన్ కూడా అయింది కదా వీకోటలో.
సార్, అది చేశారు సార్. వెనక పక్క శివాలయం
ఆ ఒక్క చోట గ్యాప్ కదమ్మా.
గ్యాప్ అయింది సార్. వెనక కూడా కట్టారు సార్, మొత్తం కట్టారు. వెనక ల్యాండ్ లెవెలింగ్ చేసినారు సార్ శివాలయం ముందర. అప్పుడు గోడను ఆ ల్యాండ్ అంతా ఒకటైపోయింది సార్. జస్ట్ కన్స్ట్రక్షన్
అదే కాంపౌండ్ అయితే లేకుండా ఉండింది, కాంపౌండ్ శాంక్షన్ చేసి నాకు గుర్తు, పని చేసినాం. బట్ తర్వాత ఏమైందో నాకు తెలియదు నువ్వేం చేసి.
అది హైట్ పెంచితే సార్ అడిషనల్ బిల్డింగ్ కూడా అవసరం ఉంది. మనకి వన్ ట్వంటీ శాంక్షన్ వచ్చినట్లయితే ఇప్పుడు వన్ సిక్స్టీ నైన్ ఉన్నారు. ఇంకా డిమాండ్ ఉంది సార్ ఇవ్వలేకపోయాను. మనకు బీసీ గర్ల్స్ కుప్పం కూడా లేదు. ఇక్కడ బీకోట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. అడిషనల్ బిల్డింగ్ వస్తే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కూడా వచ్చే అవకాశం ఉంది. పక్కనే స్కూల్ కాబట్టి అక్కడ స్ట్రెంత్ సెవెన్ హండ్రెడ్ ఉంది school, high school girls, only girls.
ఎక్కడమ్మా?
పిల్లలకి బాగుంటుంది సార్ అడిషనల్ బిల్డింగ్.
ఎక్కడ లేదు సార్, ఒకటే
మన కాన్స్టిట్యున్సీలో ఒకటే
బీసీ శాంక్షన్ చేసినాము, తెచ్చినాము, స్టార్ట్ కూడా చేసినాము, ల్యాండ్ అలొకేట్ చేసినాము, బిల్డింగ్ కూడా రాయలపేటలో పెట్టినాము. మళ్ళీ మార్చి పెట్టినారు, స్ట్రెంత్ కూడా ఉంది కదా. అంటే అంటే కాదు, లాస్ట్ గవర్నమెంట్లోనే B C residential girls junior college కూడా కలిపి తెచ్చినారు.
స్కూల్ మా స్కూల్ మా
అది అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ వేరు, ఇది వేరే అనుకుంటారు.
అది రిజల్ట్స్
అవును సార్, ప్లేస్.
సరే,
బిల్డింగ్ ఉంది సార్. స్టూడెంట్స్ అయితే బాగా వస్తున్నారు సార్. గవర్నమెంట్ గర్ల్స్ సార్ చేయడానికి అవకాశం ఉంది సార్.
బాయ్సా? మనకు అన్నిటికీ దేనికి గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? లేని గర్ల్స్ లేదు, బాయ్స్ లేదు,
ఎస్సీ కాలేజ్ గర్ల్స్ కూడా లేదు.
ఎస్సీలో కూడా గర్ల్స్ బాయ్స్ రెండింటికి లేదు. ఇంకేం లేవు కదా అడ్మిషన్ సైడ్ ఇంకేం మీకు? ఎట్లా మీకు డిమాండ్ కూడా లేదు కదా, ఉండే డిమాండ్ సరిపోయింది. ఒక వీకోట్లో ఒకటే మీకు ఎక్కువ డిమాండ్.
బీసీస్ ఎస్సీస్ సంబంధించినటువంటి హాస్టల్ బిల్డింగ్స్ అన్నీ కూడా బాగా పాతబడిపోయినాయి, కొంత సౌకర్యాలతో ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాను. సాధ్యమైనంత త్వరగా దానికి కావాల్సినటువంటివన్నీ కూడా చేయడానికి తప్పనిసరిగా చేసే నా ప్రయత్నం శాసనసభ్యుడిగా నేను ప్రయత్నం చేస్తా. ఎప్పుడైనా అక్కడ మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా డైరెక్ట్గా కూడా నాకు చెప్పండి. హాస్టల్స్లో కానీ ఇంకెక్కడైనా మీకు ఏ రకమైనటువంటి పిల్లలకు అసౌకర్యంగా ఉండేటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా కూడా చెప్తే నేను కూడా హాస్టల్కు ఎప్పుడైనా కూడా వస్తా. ఫిజికల్గా కూడా చూసి ఏదైనా చేయగలిగితే నా వంతు అటు ఎంపీ ల్యాడ్స్లో కూడా డబ్బులు ఉంటాయి, కలెక్టర్ దగ్గర కూడా ఫండ్స్ ఉంటాయి. ఇమీడియట్గా తీసుకోవాల్సింది, ఎందుకంటే పూర్తి స్థాయిలో బిల్డింగ్ కంప్లీట్గా కొత్తగా కట్టాలంటే గవర్నమెంట్ పోవాలా, ఉండే వాటిని బాగు చేసుకోవాలంటే ఏదో రకమైనటువంటి ఫండింగ్ ఇచ్చి ఏదో రకంగా కూడా దాన్ని పూర్తి చేయడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని మీరు నా దృష్టికి తీసుకొస్తే వాటిని నేను చేయడానికి ఖచ్చితంగా కూడా ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు కూడా పిల్లల్ని, ఎందుకంటే బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీలు అబ్బాయిలు కావచ్చు, ఎక్కడి నుంచైనా గ్రామాల నుంచి ఇక్కడ వచ్చి చదువుకుంటారు. వాళ్ళని కూడా మీరు బాగా చూసుకొని బాగా చదివించి పైకి తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వార్డర్స్ను, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ను, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.